పాపం వాడిని కనుకరించచ్చు కదే.
కనికరించడానికి నేను దేవతని కాదు, వాడు భక్తుడు కాదు, మధ్యలో నువ్వు పూజారివి కాదు.
నీకు అసలు సింపతియే లేదా?
నా మీద నాకే లేదు.
వాడి గురించి నువ్వు అందరినీ వదిలేసుకున్నావు, చివరికి నీకు మిగిలింది ఎవరు?
నువ్వే. ఈ లైఫ్లో నువ్వు లవర్ కంటే ఎక్కువ, నాన్న కంటే ఎక్కువ, అందరికంటే ఎక్కువ.
మీకు దన్నం అంకుల్, లవ్ గురులాగా నా లవ్కి హెల్ప్ చేస్తారనుకున్నా, కానీ చివరికి పల్ప్ చేశారు మొత్తం.
బ్యాట్ దెబ్బ పడకుండా దోమ, ఎదురు దెబ్బ తగలకుండా ప్రేమ దొరకవురా.
మళ్ళీ షురూ చేసి.
అందుకే లాస్ట్ అండ్ ఫైనల్ ట్రయల్ తో వచ్చాను. ఈసారి నువ్వు నీ లవ్వు రెండు ఫినిష్.
అంటే చంపేస్తారా?
చావు అంచుల దాకా తీసుకెళ్తాను. నీ ప్రేమే మళ్ళీ నిన్ను బతికించి వెనక్కి తీసుకొస్తుంది.
అంకుల్ మీరేం మాట్లాడుతున్నారు?
ఐడియా ఫ్లాష్ అయింది, చెప్పే జాగ్రత్తగా విను. నువ్వు రోడ్డు మధ్య నుంచి అలా నడిచెళ్తుంటావు.
రోడ్డు మధ్యలో ఎందుకు, పక్క నుంచి వెళ్ళొచ్చుగా.
ఈయన రోడ్డు మధ్యకి తోసంటారు, దరిద్రం వదిలిపోతుంది. సీరియస్ గానండి.
గనట్లు చెప్తున్నారు.
నువ్వు అలా రోడ్డు మధ్య నుంచి వెళ్తుంటే సడన్ గా అటు నుంచి బస్సు, ఇటు నుంచి కారు, మధ్యలో నువ్వు, బస్సు కారు నువ్వు, బస్సు కారు నువ్వు, బస్సు తప్పను కారు వచ్చి నేను గుద్దేసిపోయింది.
ఈ సోదేంటి అంకుల్, మ్యాటర్ చెప్పండి.
నీ ఒళ్ళంతా బ్లడ్.
అయ్యో, ఏమైందండి?
భయపడు భయపడకు, జస్ట్ డ్రామా. సో బ్లడ్ నీ ఒళ్ళంతా.
బ్లడ్ ఎక్కడి నుంచి వస్తుంది అంకుల్?
సూపర్ మార్కెట్ నుంచి తెస్తాం ఇప్పుడు, అదా ముఖ్యం.
ఆహా,
సో నువ్వు అలా పడిపోయి ఉంటే చుట్టూ జనం గుమిగూడతారు, ఓ ప్యాథటిక్ సీన్ క్రియేట్ అవుతుంది.
అంతమంది జనాలంటే బడ్జెట్ ఎక్కువైపోతుందేమో.
నీ ప్రేమ కోసం బాహుబలి బడ్జెట్ అయినా పర్లేదయ్యా. నువ్వు అలా దీనంగా పడిపోయి ఉంటే ప్రార్థన వచ్చి నిన్ను చూస్తుంది. షాక్, కళ్ళల్లో నీళ్లు, గుండెల్లో బాధ. నిన్ను టక్కున ఆప్యాయతతో తీసుకొని అంబులెన్స్ అంబులెన్స్ నడుస్తుంది. ఇటు చూడవయ్యా, ఎక్కడొస్తుంది అంబులెన్స్? అది కూడా మన సెటప్పే.
అంకుల్ అంకుల్
ఈ గ్యాప్ లో మీ ఇద్దరి మధ్య కెమిస్ట్రీ ఏర్లై పొంగుతుంటే ప్రేమ వరదలై పారుతుంటుంది. అప్పుడు వర్కౌట్ అవుతుంది మన
ఆగమంటే ఆగు, గట్లే కావాలి.
ఆహా, ఆగండి, దొరికిపోయాం.
కార్లో.
ఛీ, అతనికి ఎలాగో బుద్ధి లేదు. ఇంత వయసొచ్చినా మీ బుద్ధికేమైంది? అసలు మీరు నా తండ్రేనా?
అతన్ని నీ తండ్రి ఎలా అవుతాడమ్మా? నేను కదా నీ తండ్రిని.
ఏమండి ఏమండి ఏం నా కూతురు మీ ఇంట్లో పెట్టుకుని అలా రెచ్చిపోతారండి? మర్యాదగా నా కూతురు నా ఇంటికి పంపించండి.
పోరంబోకులుండే ఇంటికి నా బిడ్డ రాదు.
మా వాడిని పోరంపోకంటే ఊరుకోను.
ఊరుకోరు కాబట్టి మీ ఇద్దరిని కలిపన్నాను.
Hello, I complaint to police.
చేసుకో.
No no no, I complaint to police.
Rajeev, ప్రార్థనకు అభి దగ్గరైతే అభికి నువ్వు దగ్గరవుతావు అనుకున్నాను. కానీ వాళ్ళిద్దరిని ఎందుకు దూరం చేస్తున్నావు? I don't understand.
ఎందుకంటే ప్రార్థన తన ఫ్రెండ్కి దగ్గరవుతుంది కాబట్టి.
ప్రేమను నమ్మి తన ఫ్యామిలీకి దూరమైంది. ఫ్రెండ్ని నమ్మి తన లైఫ్కి దగ్గరవుతోంది. ఇప్పుడు అభి ప్రేమకి దగ్గర చేయాలని చూస్తే అది మన స్వార్థం అవుతుంది. తన ఫ్రెండ్కి దూరం చేయాలని చూస్తే అది పాపం అవుతుంది. ఇంకో పాపం నేను చేయలేను.
మరి మన అభి?
ఏయ్, ఎందుకే క్లాస్కి రాలేదు?
నేను సెమిస్టర్ ఫీజు ఇంకా కట్టలేదే. ఇప్పటికే చాలా రిమైండర్స్ వచ్చాయి.
ఇక్కడ చాలా వండర్స్ జరిగాయి చూడు.
వాట్? ఎవరు నా ఫీజు కట్టింది?
ఇంకెవరు, the one and only Pawan Kalyan.
నీ ఎంఐటి కోసం చాలా కష్టపడి ఆ మెటీరియల్ అంతా కలెక్ట్ చేశాను. వాటితో మంచి స్కోర్ చేయొచ్చు. అవి జిఆర్ఈ టోఫిల్ కోసం కట్టిన అడ్మిషన్ లెటర్స్. రేపటి నుంచి నీ క్లాసెస్.
ఏంట్రా ఇదంతా?
నీ కోసం, నీ కలల కోసం.
అవన్నీ నేను ఎప్పుడో మర్చిపోయాను.
అందుకే నీ కలల్ని నేను కంటున్నాను.
కానీ పవన్, ఫారెన్లో చదవాలంటే చాలా ఖర్చు అవుతుంది. అందుకు లక్షలు కావాలి.
లక్షలు అవుతున్నాయని చెప్పి లక్ష్యాన్ని వదిలేసుకుంటావే ఏంటి? మనీ నేను ఆల్రెడీ అరేంజ్ చేశాను. నువ్వు జస్ట్ అచీవ్ అయితే చాలు.
అంత డబ్బు ఎలా అరేంజ్ చేశావు?
తెలుసుకుని ఏం చేస్తావు?
నిజం నాకు తెలియాలి. నిజం చెప్పు.
అభి, అభి, నేను ఎన్నిసార్లు అడిగినా ఇవ్వని నీ డ్రీమ్ ప్రాజెక్ట్ని ఇప్పుడు ఎందుకని అమ్మేసి వెళ్ళిపోతున్నావు?
ఏంట్రా ఇది? ఇంటర్నేషనల్ మార్కెట్ నీ టార్గెట్ కదా. పెద్ద పెద్ద ఎంఎన్సీలతో నెగోషియేట్ చేస్తుంటే నీ లైఫే మారిపోయేది కదా. ఎందుకురా ఇలా చేసావు?
నీ డ్రీమ్ కోసం.
Miss Anusha and Miss Paradana.
Thank you sir.
My dear students, on this occasion, on behalf of our university, I would like to congratulate Miss Paradana for getting an admission in the world's prestigious institute, M I T. Please give her a round of applause. Now I invite Miss Paradana to speak a few words.
అందరికీ thanks. ఎంఐటీలో సీట్ కోసం ఎంతమంది ఎన్ని కలలు కంటారో నాకు తెలుసు. It's the happiest moment of my life. And ఈ సంతోషంలో ముందుగా నేను స్పెషల్గా ఇద్దరికి thanks చెప్పుకోవాలి, అంకుల్ అండ్ ఆంటీ. జనరల్గా ఈ వయసులో అందరికీ ఒక కన్ఫ్యూషన్ ఉంటుంది, లవ్కి కెరియర్కి మధ్య. చాలామందిలాగే నేను లవ్లో పడిపోయాను. But it cost me a lot. చాలా పోగొట్టుకున్నాను. డిప్రెషన్లో ఉన్న నన్ను ఇంత గొప్ప సక్సెస్ వైపు నడిపించింది, అడుగడుగునా నాకు సపోర్ట్గా నిలిచింది నా ఫ్రెండ్. లవ్లో నాది రాంగ్ చాయిస్ అయ్యుండొచ్చు, కానీ ఫ్రెండ్షిప్లో మాత్రం నాకు వండర్ఫుల్ చాయిస్నిచ్చాడు ఆ దేవుడు. లవ్ అందరి జీవితంలో ఉండకపోవచ్చు, కానీ అందరికీ ఓ మంచి ఫ్రెండ్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. నేను కష్టాల్లో ఉన్నప్పుడు నా ఫ్యామిలీయే నన్ను వదిలించేసుకుంది, కానీ నా ఫ్రెండ్ మాత్రం ఒక్క క్షణం కూడా నన్ను వదిలిపెట్టలేదు. ఓ అల్లరి అబ్బాయిలా ఆన్లైన్లో పరిచయం అయ్యాడు. ఈరోజు ఇంత అద్భుతమైన లైఫ్ ఇచ్చి నన్ను మీ ముందు నిలబెట్టాడు. ఇంత చేసినా తనెప్పుడూ కనపడడు, ఎప్పటికీ నన్ను కలుసుకోడు. ఇక్కడ ఇంతమందున్నా, ఇన్ని చప్పట్లు వినిపిస్తున్నా నాకు మాత్రం ఒంటరిగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ హ్యాపీ మూమెంట్లో తను నాతో లేడు. కానీ నా మనసు చెప్తుంది తను ఇక్కడే ఎక్కడో ఉన్నాడని.
ఏంట్రా ఇది? నువ్వు ప్రేమ ప్రేమ అని పిచ్చోడ్లా దాని వెనకాల తిరుగుతుంటే అదేమో ఫ్రెండ్ ఫ్రెండ్ అని జపం చేస్తుందిరా.
ప్లీజ్ పవన్
పదరా. రారా. రా.
పోరా. అందరికన్నా ముందు నువ్వే చెప్తావనుకున్నాను, కానీ నువ్వే లాస్ట్.
అవును, నేను అన్నిట్లో లాస్టే. నువ్వు పాస్, నేను ఫెయిల్.
ఎన్ని ఫెయిలియర్స్ వచ్చినా నీకు నాలాగా లవ్ ఫెయిలియర్ అవ్వలేదుగా.
<laughs> అసలు ఫస్ట్ ఫెయిల్ అయింది దాంట్లో. సర్లే, you looking good on all papers and hoardings. చాలా బాగున్నావు.
Thank you. అయితే మా ఇల్లే కాదు, నేను కూడా తెలుసు అనమాట.
ఇప్పుడు నువ్వు తెలియంది ఎవరికి? Everybody knows you Prarthana, but you are not Samantha.
ఇది అన్యాయం కదరా. నువ్వు నాకు తెలియాలి, నేను నిన్ను చూడాలి. From now we can not be like this. No conditions, break them all. ఇప్పటికే నిన్ను కలవకుండా చాలా టైం వేస్ట్ చేశాను. ఇప్పుడు మనం కలవకపోతే ఎప్పటికీ కలవలేము. ప్లీజ్ రా.
ఎందుకు కలవాలి? నాకైతే ఇదే నచ్చింది. నువ్వేగా చెప్పావు everything can be share without meeting అని. నాకు ఈ ఫీలింగ్ నచ్చింది. కలవకపోతే ప్రాబ్లమా?
కలుస్తావా లేదా?
ఫ్రెండు కూడా నువ్వేనా అభి?
అంకుల్
అట్లీస్ట్ స్కైప్లో అయినా
వెబ్కమ్ లేదు.
మనం కలవాల్సిందే.
కలుస్తాను చెప్పు, కలుస్తాను చెప్పు, కలుస్తాను.
వద్దు అంకుల్, అంకుల్ ప్లీజ్ అంకుల్, వద్దు అంకుల్, అంకుల్ ఇవ్వను అంకుల్, అంకుల్ ఇవ్వను అంకుల్, ఒకసారి అర్థం చేసుకోండి ప్లీజ్ అంకుల్, ప్లీజ్ అంకుల్, అర్థం చేసుకోండి ప్లీజ్ అంకుల్.
ఇలా ఇలా ఇవ్వు. ఉండు ఉండు, నువ్వు ఉండు ఉండు, ఆగు.
Same place.
Same place అంట, వెళ్ళి కలు.
నేను కలవలేను అంకుల్.
ఎప్పటికీ కలవా? లవ్వుని చంపుకుని ఫ్రెండ్షిప్ ఏంట్రా నాకు అర్థం కాదు. ఏ రోజైనా నిజం తెలియాల్సిందేగా. కలిసే టైం వచ్చింది, నీ ప్రేమ దగ్గర ఈ రోజు వచ్చింది. వెళ్ళు, వెళ్ళి కలు.
వద్దు అంకుల్, కలిసి తన మనసులో చీటర్గా మిగిలిపోవడం కంటే ఇలా ఉండడమే బెటర్.
స్వార్థంలో పుట్టే ప్రేమలో అర్థం లేదురా, నిజంలో పుట్టే ప్రేమలో నిజాయితీ ఉంటుంది. నీ ప్రేమలో అది ఉంది.
కానీ నా ప్రేమలో స్వార్థమే ఉంది అంకుల్. తన ప్రేమలో మోసాన్ని, స్నేహంలో స్వార్థాన్ని భరించలేదు అంకుల్.
రే, అది నా కూతుర్రా, ఎప్పటికీ అలా అనుకోదు. నిన్ను లవ్వర్గా యాక్సెప్ట్ చేస్తుంది. వెళ్ళరా.